కోవూరుకు వచ్చినప్పుడు నేను కొన్ని కాలువలు చూశాను. అవి విపరీతంగా పూడిపోయి, పోయినసారి వర్షాలు వచ్చినప్పుడు అవి పూడికలు, అంటే ఎన్నో సంవత్సరాలు అయిందంటే అవి పూడికలు తీసి, అది వేరే విషయం. దానివల్ల నీళ్లు పొంగి ఊర్లోకి వచ్చాయి అని చెప్పి నాకు చాలా మంది అప్పుడు చెప్పడం జరిగింది. ఆ సమస్యని మొన్న మేము ఒక 15 రోజులు, 20 రోజుల క్రితం దాన్ని స్టార్ట్ చేశాము. అది కొనసాగుతుంది. ఈ గ్రామం మొత్తం, కోవూరు గ్రామం మొత్తం ఏమేం కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాతే ఆ మిషన్ ఇక్కడి నుంచి బయటకు వెళ్తుంది. ఇదే విధంగా మెయిన్ గా మంచినీళ్లు ప్రతి గ్రామంలో, ఏ గ్రామానికి వెళ్ళినా ఈ వాటర్ ప్రాబ్లం అనేది చాలా ముఖ్యంగా అందరూ అడగడం జరిగింది. దానికి కూడా ఇప్పుడు ఇమీడియట్ గా అయితే ఎవరెవరు మాకు నీళ్లు లేవంటున్నారో మేము బోర్లు అరేంజ్ చేస్తున్నాం, పైప్ లైన్స్ అరేంజ్ చేస్తున్నాం, అదేవిధంగా మోటార్లు కాలిపోతే మోటార్లు అరేంజ్ చేస్తున్నాం. నాకు తెలిసి నేను ఇంచుమించు 50% ఆఫ్ పంచాయతీ సెక్రటరీలతో ఆల్రెడీ నేను మాట్లాడున్నాను. నిన్న మొన్న దామరమడుగు నుంచి వచ్చారు, వాళ్ళకి నీళ్లు లేవు. ఇప్పుడు కొత్త మోటార్ వేపించి నీళ్లు ఇమీడియట్ గా ఇప్పించాము. అదే అంటే పంచాయతీలో డబ్బులు లేవంటున్నారు, అది కూడా మనమే ఏదో చేసి అధికారులతో మాట్లాడి చేపించాము. అదే విధంగా ముదివర్తి, మొన్ననే మీరు ముదివర్తి గ్రామం చూశారు, అది కూడా అంతే, వాటర్ లేదు అని చెప్పి ఇచ్చేశారు. అక్కడ కూడా పంచాయతీ సెక్రటరీతో మాట్లాడి ఇమీడియట్ గా వాటర్ ట్యాంకులు పెట్టించి వాటర్ తోలిచ్చి దాని తర్వాత మోటార్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. త్వరలో పైప్ లైన్ ద్వారా ఊరంతా వచ్చేటట్టు ట్యాంక్ కి పైప్ లైన్ కూడా అరేంజ్ చేస్తున్నాము. దానికి అధికారులు కూడా తగు విధంగా స్పందిస్తున్నారు మేము చెప్పిన వెంటనే.